Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును తెచ్చుకున్నారు. ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానిగా రాజకీయాల్లో ప్రవేశించారని కొంతమంది చెబుతూ ఉంటారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థుల గెలుపుకు తీవ్రంగా కృషి చేశారని కూడా చెబుతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారుల దగ్గర, అలాగే పార్టీ అభిమానుల నుంచి ఆర్థిక వనరులను పార్టీకి సమకూర్చారని. ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చి ఉంటే అప్పట్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి రాజ్యసభ స్థానం అయితే దక్కి ఉండేది. పార్టీ ఓడిపోయినటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉన్నటువంటి నేత విజయసాయి రెడ్డికి ఆ అవకాశం దక్కింది. దీంతో జగన్ పైన కొంత అలక వహించినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంత దూరం అయ్యారు. ఈ సమయంలోనే కొంత మానసికంగా కూడా టీడీపీకి దగ్గరయ్యారనేసి చెప్పుకోవచ్చు. అయితే రాజ్యసభ సీటు ఇస్తామంటే పార్టీలో చేరతాననేసి కూడా షరతు పెట్టారట ఆయన. అవసరమైతే మూడు స్థానాల్లో పోటీ నేనే చేస్తాను, మొత్తం ఎన్నికల నిర్వహణ భారం అంతా కూడా నేనే మోస్తాననేసి కూడా వివరించారట. అయితే ఇప్పుడు ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయాలు ఏవైతే ఉన్నాయో చాలా వేగంగా మారిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా వైసీపీ చేపట్టినటువంటి ఇన్ఛార్జీల మార్పు ఏదైతే ఉందో అది రేపుతున్న చిచ్చు అంతా ఇంత కాదు. నెల్లూరు జిల్లా తొలి నుంచి కూడా వైసీపీకి కంచుకోటగా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ పార్టీ క్లీన్ స్వీప్ చేసింది. కొద్ది నెలల క్రితం పార్టీకి చెందినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీకి మద్దతుగా నిలిచారు. ఆ ముగ్గురు పైన కూడా పార్టీ వేటు వేసిన విషయం మనందరికీ తెలుసు. ఇప్పుడు ఎన్నికల సమయంలో పార్టీలో కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాలు కూడా చోటు చేసుకుంటూ ఉన్నాయి. ప్రస్తుతం నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డిని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పార్టీ రంగంలోకి దింపింది. ఇదే సమయంలో రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎంపీగా పోటీ చేయిస్తుంది. తాను ఎంపీగా పోటీ చేయాలంటే నెల్లూరు నుంచి నెల్లూరు సిటీ నుంచి ఉదయగిరి, కావలి అభ్యర్థులను కూడా మార్పు చేయాలని వేమిరెడ్డి కోరారట. నెల్లూరు ఎమ్మెల్యే అనిల్ కుమార్ ను నర్సారావుపేట ఎంపీగా ప్రకటించారు. ఆ స్థానంలో డిప్యూటీ మేయర్ అయినటువంటి ఎండి ఖలీల్ ను ప్రకటించారు. దీనిపైన వేమిరెడ్డి కొంత మనస్తాపానికి కూడా గురయ్యారట. పార్టీ వీడాలని నిర్ణయించినట్టు కూడా ప్రచారం, అంటే వీడిపోతారని కూడా ఒక ప్రచారం అయితే కూడా సాగింది. ఆ తర్వాత నెల్లూరు సిటీ సీటును తన సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి గారికి ఇవ్వాలని కూడా ప్రభాకర్ రెడ్డి కోరుకున్నారట.
పార్టీ నుంచి అంటే ఏ మేరకు కూడా సానుకూల నిర్ణయం రాకపోవడంతో తాజాగా ఆయన టీడీపీ అధినేత చంద్రబాబుతో వేమిరెడ్డి భేటీ అయ్యారని కూడా ఒక ప్రచారం అయితే సాగింది. ఆ తర్వాత కొన్ని రోజులుగా వేమిరెడ్డి పార్టీ నేతలతో అందుబాటులో లేకుండా వెళ్ళిపోయారు. అయితే వేమిరెడ్డి సతీమణి ప్రశాంత్ గారు ప్రస్తుతం టీటీడీ బోర్డు సభ్యురాలుగా ఉన్నారు. వైసీపీ సీటు నిరాకరించినటువంటి ఒంగోలు ఎంపీ అయినటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డితో సమావేశమై వేమిరెడ్డి ఆ తర్వాత చంద్రబాబును కలిసినట్టుగా కూడా కొన్ని వార్తలు అయితే వచ్చాయి. ఇదే సమయంలో ఆదాలను అలా ఇద్దరు కూడా టచ్ లోకి వచ్చారనేసి కూడా చెబుతూ ఉంటారు. అంటే నెల్లూరులో చోటు చేసుకున్నటువంటి పరిణామాల పైన జగన్ తాజాగా ముఖ్య నేతలతో కూడా చర్చించారట. వేమిరెడ్డి నిర్ణయం కోసం వేచి చూసామని వేచి చూడొచ్చు అనేసి కూడా చెప్పుకొచ్చారట. వేమిరెడ్డి పార్టీ మారడం ఖాయమైతే అక్కడ ఆయనకు ఆల్టర్నేట్ గా ఎవరిని అక్కడ నిలబెట్టాలనే దానిపైన కూడా కొంత అంచనాకు వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే వేమిరెడ్డి పార్టీ విడితే ఆ స్థానంలో ప్రస్తుత ఆత్మకూరు ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డితో పాటుగా మరో ప్రముఖ వ్యాపారవేత్తను కూడా పోటీకి దిగే అవకాశం ఉందనేసి కూడా వైసీపీ పార్టీలో కొంత ప్రచారం అయితే సాగుతుంది. అదే సమయంలో ఆత్మకూరు నుంచి మేకపాటి కుటుంబం నుంచి కానీ ఒక మహిళను పోటీ చేయిస్తారనేసి కూడా చెబుతున్నారు. నెల్లూరు జిల్లా నేతలతో సీఎం జగన్మోహన్ రెడ్డి సమావేశం కావాలనేసి కూడా నిర్ణయించుకున్నారట. దీంతో ఎన్నికల వేళ నెల్లూరు జిల్లా రాజకీయం అనేది కొంత ఆసక్తికరంగా మారింది. నెల్లూరు పార్లమెంటరీ స్థానంలో ఈసారి ఇన్ఛార్జిగా ప్రకటించిన రాజ్యసభ ఎంపీ అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎంపికలు కూడా పట్టించుకుపోవడం పైన ఆయన అలిగి వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేశారు. దీంతో వెంటనే రంగంలోకి దిగినటువంటి టీడీపీ ఆయనకు ఆహ్వానం పలికింది. వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి ఎంపీ అంటే ఎంపీ పదవికి ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజీనామా చేశారు. దీంతో టీడీపీ సీనియర్ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆయన నిర్ణయాన్ని కూడా స్వాగతించారు. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని టీడీపీలోకి ఆహ్వానించారు కూడా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు వైసీపీ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసినట్టు వాళ్ళు వెల్లడించిన తర్వాత వేమిరెడ్డిని టీడీపీ అంటే టీడీపీ పార్టీలోకి నెల్లూరు ఎంపీ సీటును కూడా ఆఫర్ చేసే అవకాశం ఉంది. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎప్పుడు కూడా పది మందికి దాన ధర్మాలు చేయడం, సహాయం చేసేవారని, పేద పిల్లల కోసం అత్యున్నతమైనటువంటి ప్రణాళికలతో మంచి స్కూళ్ళను కూడా నిర్మించారని కూడా సోమిరెడ్డి గుర్తు చేశారు. జిల్లాలో తాగునీటి ప్లాంట్ను కూడా ఏర్పాటు చేశారని, దేవాలయాల నిర్మాణానికి దాన ధర్మాలు చేస్తుంటారని కూడా సోమిరెడ్డి ప్రశంసల వర్షం కురిపించారు. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కుట్రలు తెలియవని, కుతంత్రాలు చేసే వ్యక్తి కాదని, రాజకీయ నేత కాదనే కాదన్నారు. అంటే ఆయన రాజకీయాలు చేసేటువంటి నేత కాదని ఆయన ఒక ఉద్దేశం. అయితే వైసీపీలో ఇప్పుడు ఇమడలేకే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బయటికి వచ్చేసారంటూ కూడా చెప్తున్నారు. ఇప్పుడు రాష్ట్ర పరిస్థితుల దృష్ట్యా కనుక చూస్తే అందరూ కలిసి రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకుందామనేసి కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సోమిరెడ్డి పిలుపునిచ్చారట. అయితే టీడీపీ జనసేన అధికారంలోకి రావాలి, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని టీడీపీలో చేరాలన్నారు. మంచి వాళ్ళను వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటే మంచి వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్థానం లేదనేసి కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజీనామాతో తెలిసిపోయిందనేసి కూడా సోమిరెడ్డి గారు వ్యాఖ్యానించారు. వేమిరెడ్డి వైసీపీలో ఇమడలేకపోయాడంటే జగన్ కావచ్చు, మంత్రుల పోకడలేంటో అందరికి కూడా అర్థమైపోతుంది అంటున్నారు. వేమిరెడ్డి దంపతులు తెలుగుదేశం పార్టీలోకి రావాలనేసి కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నామంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. టీడీపీలో చేరిన మళ్ళీ పార్లమెంట్ సీటు మాత్రమే దొరుకుతుంది. ఎందుకంటే Nellore city ticket already Narayana ఖరారు కావడంతో ఆయన సతీమణికి దొరికే అవకాశం అయితే లేదు. మరి టీడీపీలో చేరితే వేమిరెడ్డికి రాజకీయంగా వచ్చే లాభం ఏంటనే ప్రశ్న కూడా ఎదురవుతున్నాయి. వేమిరెడ్డికి కాకుండా టీడీపీకి మాత్రం నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గానికి బలమైనటువంటి అభ్యర్థి దొరికినట్టుగా మనం చెప్పుకోవచ్చు. మరి దీనిపైన ఇంకా క్లారిటీగా రావాల్సి ఉంది. టీడీపీలో వేమిరెడ్డి గారు కనుక చేరితే ఇక నెల్లూరు పార్లమెంటు విషయంలో చంద్రబాబు బిందాస్గా ఉండొచ్చు అనేది కూడా మనం చెప్పుకోవచ్చు. దీనిపైన అధికారికంగా తెలియాల్సి ఉంది, అంటే ప్రకటన రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వేమిరెడ్డి గారు మాత్రం టీడీపీలో చేరుతారనేసి కూడా ముహూర్తం కూడా ఖరారైందంటూ కూడా టీడీపీ వర్గాలు అయితే చెబుతూ ఉన్నాయి. ఇక టీడీపీలో కనుక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేరికతో రెండు వేల పంతొమ్మిదిలో నెల్లూరులో వైసీపీ ప్రభుత్వం క్లీన్ స్వీప్ చేసిన సంగతి మనకు తెలుసు కదా. ఇప్పుడు వైసీపీలో కనుక ఆయన మాని అంటే వైసీపీని వీడేశారు కాబట్టి ఇక టీడీపీలో కనుక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కనుక చేరితే ఇక టీడీపీ ఈసారి ఎన్నికల్లో నెల్లూరులో క్లీన్ స్వీప్ చేయడం ఖాయం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక ఇది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఒక స్పెషల్ స్టోరీ. మరో స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది తెలుగు ఫోకస్ టీవీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu focus TV channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.